Welcome to Studio N APTS news channel. ఈ రోజు ముఖ్యమైన వార్తలను మీకోసం అందిస్తున్నాం. నెల్లూరు జిల్లాలోని జగదీష్ నగర్లోని నివాసాల మధ్య బ్రాందీ షాప్ ఏర్పాటు చేశారని, దానివల్ల మహిళలు చాలా తీవ్రంగా ఇబ్బందులకు గురవుతున్నారని ఆ ఏరియాకి సంబంధించిన పలువురు మహిళలు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ను కలిసి వినతి పత్రం అందజేశారు. మందుబాబుల ఆగడాలు మితిమీరిపోయాయని, తాగేసి రోడ్లపైన వచ్చే వాళ్లపై పడుతున్నారని, తాము ఇంకొక దారిన పోవడానికి అవకాశం లేదని, ఒకే ఒక్క దారి ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. అసలు కుటుంబాలు ఉండే చోట ఎలా పర్మిషన్ ఇస్తారు అని కమిషనర్ను ప్రశ్నించారు. వెంటనే చర్యలు తీసుకోవాలని, వందలాది మంది మహిళలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని మీడియా ముందు వాపోయారు. విచారించి న్యాయం చేస్తామని కమిషనర్ హామీ ఇచ్చినట్లు మహిళలు తెలిపారు.
నమస్తే అండి, నా పేరు ఉమాలక్ష్మి. మేము నెల్లూరులో జగదీష్ నగర్లో ఉంటున్నాము. 7వ వీధిలో గాయత్రి అపార్ట్మెంట్, పావని విస్టా. మేమందరం ఇక్కడున్న వాళ్ళమందరం ఉండేది. ఈ మధ్య 2 రోజుల క్రితం మా రోడ్డు టర్నింగ్లో ఒక బ్రాందీ షాప్ పెట్టారు. అంతకుముందు హోటల్ ఉండేది, ఇప్పుడు దాన్ని మార్చేసి వాళ్ళు వైన్ షాప్గా మార్చారు. 2 డేస్లోనే చాలా బీభత్సం చేస్తున్నారు వాళ్ళు. రోడ్ల మీదకి వచ్చి తాగడం, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకోవడం, ఆ నడిచే వెళ్ళే వాళ్ళ మీద పడడం చాలా ఇబ్బందిగా ఉంది. మేమందరం వ్యాన్లు ఎక్కేవాళ్ళం కానీ, దిగేవాళ్ళం కానీ, స్కూళ్ళకి వెళ్ళేవాళ్ళం, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళం. అక్కడే ఎక్కి అక్కడే ఎక్కుతాము, దిగుతాము. తర్వాత ఎవరన్నా ఇంట్లో నుండి బయటకు వెళ్ళాలంటే ఆటో పిలవాలంటే ఆ సెంటర్కే రావాలి. మాకు ఇంకొక వే కూడా లేదు మార్చుకొని వెళ్ళడానికి. చాలా ఇబ్బందిగా ఉంది. ఒక పక్కన మురిక్కాలం ఉంది, ఒక పక్కన వీళ్ళు పెట్టేశారు. పక్కకు తప్పుకొని వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు. రోడ్డుకి అడ్డంగా వెహికల్స్ అంతా పెట్టేసి పార్క్ చేసి ఉంటున్నారు. ఫుట్పాత్ను కూడా బ్లాక్ చేసి పెట్టేశారు. సో నిన్న అక్కడ మేము ఒక అందరం గ్యాదర్ అయ్యాము. 2 అపార్ట్మెంట్ల నుండి 50-60 మంది దాకా అక్కడికి వెళ్ళి ప్రొటెస్ట్ చేశాము. తర్వాత సీఐ గారు వచ్చి, లోకల్ సీఐ గారు వచ్చి మాట్లాడారు, నేను చూస్తామని చెప్పి అదే మెమరాండం ఇమ్మన్నారు. ఇక్కడికి వచ్చాము. ఇప్పుడు సూపరింటెండెంట్ గారికి కూడా ఇచ్చాము. యాక్షన్ తీసుకుంటాం అంటున్నారు. మరి ఎంతవరకు జరుగుతుందో తెలియదు. కాకపోతే మా క్వశ్చన్ ఏంటంటే ఒకటే, ఇంతకుముందు మన చట్టాల ప్రకారం ఏంటంటే 100 మంది కోసం ఒకళ్ళని మనకు తెలుసు, మనం చదువుకున్నాం కూడా. ఇప్పుడు ఏంటంటే ఒకళ్ళ కోసం 100 మంది చావాల్సి వచ్చిన పరిస్థితి వచ్చింది. ఎవడో ఒకడు ప్రాపర్టీ గ్యాదర్ చేసుకోవడానికి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్టో తెలియదు. సో మీడియా ముఖంగా మా అందరి తరపున నేను అభ్యర్థిస్తున్నాను, ఇది కొంచెం యాక్షన్ తీసుకొని మాకు ఏదైనా న్యాయం చేయండి. ఎంత తొందరగా అయితే అంత తొందరగా. ఎవరి దగ్గరికి వెళ్తే వాళ్ళు వరకు మా పరిధిలో మేము చేయగలిగిన వరకు చేస్తాం అంటున్నారు తప్ప ఎవరు పర్మనెంట్గా సొల్యూషన్ మాత్రం మాకు ఇవ్వడం లేదు. 2 డేస్ నుండి ఇంట్లో నుండి కూడా కదలని పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరితో సహా పరిగెత్తుకొని వస్తున్నాం రోడ్ల మీదకి. సో అదే నా అభ్యర్థన.
80 కుటుంబాలు ఉన్నాయి మొత్తం.